Hello friends, welcome back to my channel. Friends, మీకు మా వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఎపిసోడ్లోకి వెళ్ళినట్లయితే మ్యాడీ మధు ఇద్దరూ కలిసి లోహిత వరుణ్లకి పెళ్లి చేసి ఇంటికి తీసుకొస్తారు. వరుణ్ లోహి పెళ్లి చేసుకొని ఇంటికి రావడం చూసి నాగవల్లి వసంత ఇద్దరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక మధు కూడా అక్కడే ఉండడంతో నాగవల్లి మధు పైన చాలా కోప్పడుతుంది. మధు చెంప పగలగొట్టి, ఎంత ధైర్యమే నీకు, నీకు ఏ స్టేటస్ ఉందని, ఏం హక్కుందని నా మేనల్లుడి పెళ్లి చేశావు, ఇదంతా నీ వల్లే, నేను సీసీటీవీ ఫుటేజ్లో చూశాను అని నాగవల్లి అనేసరికే మ్యాడీ మధు ఇద్దరు షాక్ అయిపోతారు. ఇక మధు, ప్లీజ్ మేడం, ఒక్కసారి మేము చెప్పేది వినండి, వాళ్ళిద్దరూ ఒకరినొకరు ప్రాణంగా ప్రేమించుకున్నారు, అందుకే తప్పనిసరి పరిస్థితుల్లో వాళ్ళ పెళ్లి చేశాం, మీరే అర్థం చేసుకొని వాళ్ళని ఆశీర్వదించండి అని అనగానే, నోర్ముయ్, ఏంటే నువ్వు నా కొడుక్కి వల వేసి వాడికి దగ్గరవ్వడం కోసం ఇలాంటి చీప్ ట్రిక్స్ ప్లే చేస్తున్నావు, అడుక్కు తినే నీకు మాతో పనేంటి అని నాగవల్లి నోటికొచ్చినట్టు మధు గురించి అంటూ ఉంటే మ్యాడీ నాగవల్లి దగ్గరికి వచ్చి, అమ్మా ప్లీజ్ అమ్మా, మధుని అలా అనొద్దు, తను అలాంటిది కాదు అని మ్యాడీ అంటూ ఉంటే, నీకేం తెలీదురా, వీళ్ళు ఇలాగే ట్రాప్ చేస్తారు, మనలాంటి డబ్బున్న వాళ్ళకి వల వేసి లైఫ్లో సెటిల్ అయిపోవాలని చూస్తారు, నీకు తెలియక దీని మాయలో పడి ఇది ఆడినట్లల్లా ఆడుతున్నావు అని నాగవల్లి అంటూ ఉంటే ఇక వరుణ్ కూడా, అత్త ప్లీజ్ అత్త, ఇందులో ఎవరు తప్పు లేదు, నేను లోహి ఇద్దరం ప్రాణంగా ప్రేమించుకున్నాం, ఒకరిని వదిలి ఒకరం బ్రతకలేము, అందుకే పెళ్లి చేసుకున్నాం అత్త, మమ్మల్ని దీవించండి అని అంటూ ఉంటే నాగవల్లి కోపంగా చూస్తూ ఉంటుంది. అప్పుడే దేవా నాగవల్లి అని గట్టిగా అరిచేసరికే నాగవల్లి వసంత పరుగు పరుగున ఇంట్లోకి వెళ్తారు. ఇక దేవా కోపంగా పిలవడం చూసి మ్యాడీ అయితే చాలా టెన్షన్ అవుతూ ఉంటాడు. నాగవల్లి మధుని అన్ని మాటలు అన్నది. ఇక దేవా కూడా మధుని అవమానిస్తాడనుకొని, మధు నువ్వు ఇక్కడ ఉండడం అంత మంచిది కాదు, నువ్వు వెంటనే ఇక్కడి నుంచి వెళ్ళిపో, స్వప్న మధుని తీసుకెళ్ళు అని అనగానే, ఏంటి మ్యాడీ ఇప్పుడు ఇలాంటి సిచ్యువేషన్లో నిన్ను వదిలి ఎక్కడికి వెళ్ళాలి అని అనగానే, ప్లీజ్ మధు చెప్పేది విను, మా అమ్మ కోపం చూసావు కదా, ఇప్పుడు మా నాన్న కోపం అంతకు 100 రెట్లు ఉంటాయి, అది నువ్వు ఫేస్ చేయలేవు, నేనే ఏదోలాగా మేనేజ్ చేస్తాను, నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో మధు అని మ్యాడీ కంగారుగా ఇంట్లోకి వెళ్తాడు. వరుణ్ లోహి ఇద్దరు పెళ్లి చేసుకుని రావడం చూసి దేవా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. దేవాతో పాటు వరుణ్ణి పెళ్లి చేసుకోబోయే అతిథి, సెంట్రల్ మినిస్టర్ వాళ్ళ ఫ్యామిలీ అంతా కూడా స్టన్ అయిపోయి చూస్తూ ఉంటారు. దేవా వరుణ్ లోహిని పెళ్లి చేసుకొని రావడం చూసి కోపంతో వరుణ్ చెంప పగలగొడతాడు. ఎంత పనిచేసావురా, నా పరువుని నా గౌరవాన్ని మొత్తం మంట కలిపావు అని అంటూ ఉంటే, మామయ్య ప్లీజ్ మామయ్య ఒక్కసారి నేను చెప్పేది వినండి, మేమిద్దరం ప్రేమించుకున్నాం, మేమిద్దరం ఒకరిని వదిలి ఒకరం బ్రతకలేము, అందుకే తనని పెళ్లి చేసుకున్నాను మామయ్య ప్లీజ్ అని అంటూ ఉంటే, ఇక అతిథి వాళ్ళ అమ్మ అయితే, చూసావమ్మా నీ వరుణ్ అని నిన్ను బాగా చూసుకుంటాడని పిచ్చిగా నమ్మావు కదా, ఇప్పుడు చూడు 5 నిమిషాల్లో వస్తానని చెప్పి ఏకంగా పెళ్లి చేసుకొని తీసుకొచ్చాడు, ఇప్పుడేమంటావు, ఇప్పటికైనా అర్థమైందా మొదటి నుండి ఈ సంబంధం ఎందుకు వద్దన్నానో అని అనగానే ఇక అతిథి అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. వరుణ్ దగ్గరికి వచ్చి, ఏంటి వరుణ్ ఇది, నువ్వు ఇలా చేస్తావని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు, నీతో లైఫ్ని నేను ఎంతో అందంగా ఊహించుకున్నాను, ఒక్క మాటైనా నాతో వేరే అమ్మాయిని ప్రేమిస్తున్నానని చెప్పలేకపోయావా అని అతిథి అంటూ ఉంటే, ఇక వరుణ్ I'm so sorry అతిథి, ఎన్నోసార్లు నీకు చెప్పాలని ట్రై చేశాను, కానీ నువ్వు నన్ను మాట్లాడనివ్వలేదు, అందుకే తప్పనిసరి పరిస్థితుల్లో నా ప్రేమని చంపుకోలేక ఇలా చేయాల్సి వచ్చింది, నన్ను క్షమించు అతిథి అని వరుణ్ అంటూ ఉంటే, చాలు ఇక చాలు, ఇక మీ డ్రామాలు ఇక్కడితో ఆపేయండి, పదండి, మనకిక జరిగిన అవమానాలు చాలు. దేవా నీ అంతు చూస్తాను, పొలిటికల్గా నువ్వు ఎలా నిలదొక్కుంటావో, నీ హోమ్ మినిస్టర్ పదవి ఎలా ఉంటుందో నేను చూస్తాను. ఇంతమంది ముందు సెంట్రల్ మినిస్టర్ అయిన నన్ను అవమానించావు కదా, దీనికి రివెంజ్ ఎలా ఉంటుందో నువ్వు ఊహించలేవు అని మినిస్టర్ ఫ్యామిలీ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. అది చూసి అక్కడ ఉన్న వాళ్ళంతా కూడా స్టన్ అయిపోయి చూస్తూ ఉంటాడు. ఇక దేవ అంతటి అవమానాన్ని తట్టుకోలేక కోపంగా తన గదిలోకి వెళ్ళి గన్ తీసుకొచ్చి వరుణ్ హార్ట్కి గురి పెడతాడు. నా పరువుని మొత్తం ఇన్ని రోజులు నేను పెంచుకుంటూ వచ్చిన నా ఇమేజ్ మొత్తం కూడా నాశనం చేశావురా అని వరుణ్ హార్ట్కి ఏం చేయగానే అప్పుడే మహి అక్కడికి వచ్చి, డాడ్ వాళ్ళిద్దరి పెళ్లి చేసింది నేను, ముందుగా చంపాల్సింది నన్ను, నన్ను షూట్ చేసిన తర్వాతే వాళ్ళని చంపాలి, ప్లీజ్ డాడ్ అర్థం చేసుకోండి, పరువు ఇప్పుడు పోతే తర్వాత సంపాదించుకోవచ్చు, కానీ బావా ఆ అమ్మాయి లేకుండే చచ్చిపోతానన్నా నాన్న, అందుకే తప్పనిసరి పరిస్థితుల్లో మీ మాట కాదని బావకి పెళ్లి చేశాను, అర్థం చేసుకోండి అని అనగానే ఇక దేవా అయితే ఏంట్రా అర్థం చేసుకునేది, ఈ కుటుంబానికి ఏదైనా కష్టం వస్తే నువ్వు వాడు ఉన్నారని నేను ఎప్పుడూ నిశ్చింతగా ఉండేవాణ్ణి. నేను పార్టీ పని మీద బయటికి వెళ్ళినా కూడా నా ఇంటిని చూసుకోవడానికి, నా కుటుంబానికి ఎలాంటి కష్టం రాకుండా చూసుకోవడానికి నువ్వు వరుణ్ ఉన్నారు అనుకున్నాను. కానీ ఈరోజు మీ ఇద్దరూ కలిసి ఈ ఇంటి పరువుని తీశారు, ఈ మహేంద్ర వర్మని చంపేశారు అని అంటూ ఉంటే ఇక మ్యాడీ, వరుణ్, లోహిత అయితే షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఇక నాగవల్లి కూడా బావా ప్లీజ్ బావా కంట్రోల్ your self అని అంటూ ఉంటే నాగవల్లి ఇదంతా నీ వల్లే, నువ్వే వీళ్ళిద్దరికీ గారం చేసి ఇలా చెడగొట్టావు, ఆఖరికి మన మాట విననంత పెద్దలుగా మారిపోయారు అని దేవా అంటూ ఉంటే ఇక నాగవల్లి కూడా ఏమీ మాట్లాడకుండా చూస్తూ ఉంటుంది. ఇక దేవా లేదు, నా కుటుంబం పరువుని మంట కలిపిన వీళ్ళకి నా ఇంట్లో ఉండే అర్హత లేదు. ఈ రోజుతో ఈ క్షణంతో మీకు నాతో ఉన్న బంధం తెగిపోయినట్టే, నడవండ్రా అని మహిని, వరుణ్ణి, లోహితాన్ని లాక్కెళ్ళి బయటికి నెట్టేస్తూ ఉంటాడు. అది చూసి ఇక లోహిత, వరుణ్, మహి, నాగవల్లి, వసంతాలు షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. వెళ్ళండి, ఈ జీవితంలో మీ మొహం నాకు చూపించకండి అని అంటూ ఉంటే ఇక మ్యాడీ అయితే చాలా బాధపడుతూ ఉంటాడు. అప్పుడే వరుణ్ దేవా కాళ్ళ మీద పడి, మామయ్య ప్లీజ్ మామయ్య, ప్రేమించింది నేను, మీ మాట కాదని నిశ్చితార్థం నుండి వెళ్ళిపోయి పెళ్లి చేసుకుంది నేను, అంతేకాని ఇందులో బావ తప్పేం లేదు మామయ్య, ఎలాగో నీ ప్రేమకి అత్త ప్రేమకి నేను అర్హుణ్ణి కాదు, కానీ మీ ప్రేమ బావకి ఉండాలి మావయ్య, నా వల్ల మీరు బావని దూరం పెట్టొద్దు ప్లీజ్, తప్పు చేసింది నేను కాబట్టి శిక్ష కూడా నేనే అనుభవించాలి, దీంట్లో బావకి ఏ సంబంధం లేదు మామయ్య, నా మంచి కోసం ఆలోచించి బావ మీ దృష్టిలో చెడ్డవాడయ్యాడు, దయచేసి బావని ఇంట్లో నుంచి పంపించేయొద్దు, కావాలంటే నేను ఈ ఇంట్లోంచి వెళ్ళిపోతాను, మా బ్రతికేదో మేము బ్రతుకుతాము, అంతేకాని బావని మాత్రం మీ ప్రేమకి దూరం చేయకండి. బావ మీరు అత్తయ్య లేకపోతే బ్రతకలేడు మావయ్య అని అంటూ ఉంటే దేవా ఏమీ మాట్లాడకుండా చూస్తూ ఉంటాడు. అప్పుడే వసంత అక్కడికొచ్చి, అవునన్నయ్య, తప్పు చేసింది నా కొడుకు, ఈ ఇంటి పరువు తీసింది నా కొడుకు, అలాంటప్పుడు నీ కొడుకునెందుకు మీ ప్రేమకి దూరం చేయాలి? మ్యాడీని ఇంట్లో నుంచి పంపించేయదన్నయ్య అని బ్రతిమలాడుతూ ఉంటే ఇక దేవా మౌనంగా చూస్తూ ఉంటాడు. ఇక వరుణ్, బావా ఇక చాలు బావా, నా కోసం నువ్వు పడ్డ మాటలు, నువ్వు చేసిన త్యాగాలు చాలు బావా, నువ్విక సంతోషంగా ఉండు, నేను లోహి ఇద్దరం ఎక్కడో ఓ చోట బ్రతుకుతాము అని అనగానే, బావా ఎక్కడికి వెళ్తారు అని అంటూ ఉంటే, ఎక్కడికో వెళ్తాంలే మ్యాడీ, నా భార్యని పోషించుకునేంత శక్తి నాకుంది అని ఇక వరుణ్ లోహిని తీసుకొని వెళ్తూ ఉంటే లోహి అయితే స్టన్ అయిపోయి చూస్తూ ఉంటుంది. ఇదేంటి ఇలా జరిగింది, నేను వీణ్ణి పెళ్లి చేసుకుంటే ఈ ఇంట్లో హ్యాపీగా లగ్జరీ లైఫ్ని అనుభవించవచ్చని, ఏదంటే అది తీసుకోవచ్చని అనుకున్నాను, కానీ ఈ వరుణ్ ఏంటి ఇంత ట్విస్ట్ ఇచ్చాడు, వాళ్ళతో ఆర్గ్యూ చేసి ఇక్కడే ఉంటాను అనకుండా ఇలా నన్ను తీసుకెళ్ళి ఎక్కడో ఓ చోట బ్రతుకుతాను అంటాడేంటి? అంటే నేను ఎన్ని రోజులు నా పుట్టింట్లో ఎలా ఉన్నానో ఇప్పుడు కూడా ఈ వరుణ్తో అద్దింట్లో ఉండాలా? ఛీ, నా కర్మ, నేను ఎలాంటి లైఫ్ ఊహించుకున్నాను, నాకు ఎలాంటి లైఫ్ వచ్చింది అని లోహి అనుకుంటూ వెళ్తూ ఉంటే ఇక వరుణ్, ఏంటి లోహి ఏం మాట్లాడవేంటి, నేనేమైనా తప్పు చేశానా అని అనగానే, అది కాదు వరుణ్, ఇప్పటికిప్పుడు మనం ఎక్కడికి వెళ్తాం, ఎక్కడుంటాం అని అనగానే, లోహి నీకు నా మీద నమ్మకం లేదా అని అంటూ ఉంటే, అయ్యో వరుణ్ అలా కాదు, నువ్వు ఎక్కడంటే అక్కడ ఎలా అడ్జస్ట్ అవ్వగలవు అని అంటూ ఉంటే, చూడు లోహి, ఇష్టమైన అమ్మాయితో జీవితాన్ని పంచుకునేటప్పుడు ఎన్ని కష్టాలైనా భరించాలి. నేను ఎన్ని రోజులు లగ్జరీ లైఫ్ అనుభవించానేమో, కానీ నీ కోసం, నీ ప్రేమ కోసం నేను ఇప్పుడు ఎంత లో క్లాస్ లైఫ్నైనా అనుభవించగలను. కానీ బాధ ఏంటంటే నువ్వు కూడా చాలా రిచ్, నిన్ను కూడా ఇందులో నాలాగా మామూలుగా బ్రతికే స్టేజ్కి తీసుకొచ్చాను అని వరుణ్ అంటూ ఉంటే, లోహి నేను రిచ్ ఏంటి నా బొంద, నేను చాలా లో క్లాస్, నిన్ను పెళ్లి చేసుకుంటే నాకు హై క్లాస్ అవుతుంది అనుకుంటే మళ్ళీ లో క్లాసేనా అని భయమేస్తుంది అని లోహిత అంటూ ఉంటే ఇక వరుణ్ సైలెంట్గా చూస్తూ ఉంటాడు. చూలోహి, నేను ఏదో ఒక జాబ్ చూసుకొని నీకు ఏ లోటు రాకుండా చూసుకుంటాను, మన కాళ్ళ మీద మనం నిలబడతాము అని అంటూ ఉంటే ఇక లోహి, అదేంటి వరుణ్, మీకు చాలా ఆస్తులున్నాయి కదా, ఇప్పుడేదో చిన్న మనస్పర్ధలు వచ్చాయని నువ్వు వాటన్నిటినీ ఎలా వదులుకుంటావు? మ్యాడీతో పాటు సమానంగా నీకు కూడా ఆ ఆస్తుల మీద హక్కు ఉంటుంది కదా, అవన్నీ ఎలా వదిలేయగలం వరుణ్? అంటే ఆస్తులు అనడం లేదు, మనమైనా కూడా అనుకోవాలి కదా అని అంటూ ఉంటే, లేదు లోహి, ఆ ఆస్తులకి నాకు ఎలాంటి సంబంధం లేదు, ఆ ఆస్తులపైన మ్యాడీ బావకి ఒక్కడికే హక్కులుంటాయి, ఆ ఆస్తులన్నిటికీ మ్యాడీ బావే వారసుడు, అంతేకాని నేను కాదు అని అనగానే లోహి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి వరుణ్, ఏమంటున్నావు నువ్వు? అంటే నీకు ఆస్తిలో హక్కు లేదా అని అనగానే, అవును లోహి, ఎందుకలా అడుగుతున్నావు? నాకు ఆ ఆస్తిలో హక్కు లేదు, ఆ ఆస్తులన్నిటికీ వారసుడు మా మ్యాడీ బావ మాత్రమే. నేను చిన్నప్పుడే మా అమ్మని మా నాన్న మోసం చేసి వదిలేశాడు. మా అమ్మ నన్ను మా చెల్లిని పోషించలేక ఎన్నో కష్టాలు పడింది. అప్పుడే మా అత్త మా మామయ్య మమ్మల్ని చేరదీశారు. వాళ్ళు మమ్మల్ని మ్యాడీ బావతో సమానంగా మమ్మల్ని సొంత బిడ్డల్లా పెంచుకున్నారు. ఒక విధంగా అంతలా ప్రేమించిన వాళ్ళని మోసం చేయడం నాకు కూడా చాలా బాధగా ఉంది అని అంటూ ఉంటే లోహి షాక్ అయిపోతుంది. ఇదేంటి వీడు ఇంత ట్విస్ట్ ఇచ్చాడు, ఆ ఆస్తులన్నీ వీడియే అనుకొని వీడిని ట్రాప్ చేసి మరీ పెళ్లి చేసుకున్నాను, అంటే ఇప్పుడు వరుణ్కి ఎలాంటి ఆస్తులు లేవన్నమాట. ఇప్పుడు నా పరిస్థితి ఏంటి, ఈ పెళ్లి చేసుకోకపోయినా బాగుండేది అని అనుకుంటూ ఉంటే వరుణ్ ఆలోచిస్తూ వరుణ్ ఏంటి లోహి ఏం ఆలోచిస్తున్నావు అని అనగానే, లేదు వరుణ్, ఎన్ని రోజులు నీకు కూడా మ్యాడీతో పాటు సమాన హక్కులున్నాయనుకున్నాను అని అనగానే వరుణ్, ఏంటి లోహి ఏం మాట్లాడుతున్నావు? అంటే నువ్వు నా ఆస్తిని చూసి ప్రేమించావా, నా మనసుని చూసి కాదా అని అనగానే లోహి, నీ ఆస్తిని చూసే ప్రేమించానురా, నీ మనసు ఎవడికి కావాలి అని మనసులో అనుకుంటూ ఉంటుంది. ఏంటి లోహి ఏం మాట్లాడవేంటి, నువ్వు నన్ను ప్రేమించావా, నా వెనకాల ఉన్న ఆస్తిని ప్రేమించావా అని అంటూ ఉంటే, చచా లేదు వరుణ్, నేను నీ మనసునే ప్రేమించాను, నాకు ఏ ఆస్తులు ఏవీ లేకపోయినా నీ ప్రేమ నువ్వు ఉంటే చాలు అని అంటూ ఉంటుంది. ఇక వరుణ్ లోహిని హగ్ చేసుకొని, thank you Lohi, thank you very much, నీకు ఏ లోటు రాకుండా నేను చూసుకుంటాను.
అని అంటూ ఉంటే ఇక లోహి, ఏంట్రా నువ్వు చూసుకునేది? నువ్వు వదిలేసుకున్నా అంత ఆస్తిని నేను అస్సలు వదులుకోను. ఎలాగైనా సరే నేను మళ్ళీ ఆ ఇంట్లో అడుగుపెట్టి ఆ ఆస్తిని మొత్తం నా గుప్పెట్లో తెచ్చుకుంటాను. లోహి, ఇక ఈ రోజు నుండి నీ టార్గెట్ వరుణ్ కాదు, ఆ ఇంట్లో అడుగుపెట్టి ఆ ఆస్తులన్నిటినీ నీ గుప్పెట్లోకి తెచ్చుకోవడం అని చెప్పి లోహి ఆలోచిస్తూ ఉంటుంది. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరగబోతుందో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.